Hi hello welcome back to my channel. Already మనం హల్దీ ఫంక్షన్ గురించి మాట్లాడుకున్నాము. కరెంట్ అలా తీస్తూనే ఉన్నాడు. మరి ఏం చేస్తామో, పెళ్లి కూతురు అయితే లోపలే ఉంది, బయటకు రాలేదు. అందరం ఫ్యామిలీ అంతా కూర్చొని టార్చ్ లైట్స్ వేసుకొని మాట్లాడుకుంటున్నాం. ఈ లోపల ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. ఏమైంది ఎలా వచ్చేస్తున్నారు అని అంటే, కరెంటు పోయింది, బంగాళదుంపల్లా ఉడికిపోతున్నాం అని అంటున్నారు. సో ఫన్నీ కదా. సీరియల్స్ చూస్తున్నప్పుడు కరెంటు పోతే ఎలా ఉంటుందో అలాగే మనం మంచి ఫంక్షన్స్ ఏదైనా సెలబ్రేట్ చేసుకుందాం అన్న టైంకి కరెంట్ పోతుంది. అదేంటి అలాగా? అక్కడేదో ప్రాబ్లం ఉండి మనకేం ప్రాబ్లం రాకుండా ఉండటానికి ఆ కరెంట్ వాళ్ళందరూ పనిచేస్తుంటే వాడిని ఇష్టం వచ్చినట్టు మనం తిడుతూ ఉంటాం. మనం తిట్లు తిట్టిన తర్వాత కరెంట్ కానీ వచ్చేస్తే మాత్రం ఎక్కడ లేని ఆనందం. నేను తిట్టినందుకే వచ్చేసింది, నా తిట్లు డైరెక్ట్గా విడమడిపోయి ఉంటాయి అని చెప్పి తెగ ఫీల్ అయిపోతాం కదా. మా చిన్నప్పుడైతే ఎవరైతే 100 నెంబర్స్ లోపు కరెంట్ వస్తుందో వాళ్ళే గ్రేట్ అని అనుకునే వాళ్ళు. ఇంకేముంది అనుకుంటున్నారు, కరెంట్ వచ్చేసింది, మళ్ళీ ఫోటోలు దిగడం స్టార్ట్ చేసేసారు. హల్దీ గిల్దీ మొత్తం అయిపోయింది. నా టాలెంట్ చూస్తే మాత్రం అస్సలు మర్చిపోలేరు. కోను పెట్టడానికి టైం లేక స్టిక్కర్స్ అంటించేసి డిజైన్ పెట్టేశాను. ఎలా ఇచ్చాం, అది మన టాలెంట్. అలా పడుకుని పోయి మార్నింగ్ లేవగానే పెళ్ళి ఇంకా స్టార్ట్ అయిపోయింది. ముగ్గులు పెట్టేశారు. 5:30 కల్లా అన్ని రెడీ చేసేసారు. నైట్ తొందరగా పడుకుందాంలే, మార్నింగ్ తొందరగా లేవాలి కదా అనుకున్నాను. కానీ జస్ట్ 3-4 అవర్స్ మాత్రమే పడుకున్నా. ఇంకేముంది, వీళ్ళింటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి ప్రయాణం స్టార్ట్. పెళ్లి కూతురు మాత్రం నేనే రెడీ చేసేసా. చూసారా, ఈ గ్యాంగ్ మొత్తం మంచిగా ఫన్ చేసుకుంటూ ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ సరదాగా వెళ్ళిపోయాం. ఇంకొక విషయం తెలుసా, పెళ్లి కూతురికి నాకు కూడా కారు పడదు. అడ్జస్ట్ అయిపోయాం. ఆఖరికి గాజువాకి వచ్చేసాం. గాజువాకి ఇచ్చారు పెళ్లి కూతుర్ని. ఈ పాప చూడండి చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకేముంది, ఊరేగింపు. బయట చూస్తే ఎండ, నాకేమో కారు పడదు, వీడియో తీయడానికి కూడా నాకు ఓపిక లేదు. అందుకే పెళ్లి కూతురికి ఇచ్చాను, ఏదో ఓపిక పట్టి చిన్న వీడియో తీయమ్మా మన వాళ్ళకి చూపిద్దాము అని చెప్పి. ఏదో బయటకు దిగొచ్చు అంటారా, నాకు ఎండ కన్నా కారే బెస్ట్. వామిటింగ్స్ అయిపోయినా సరే పర్లేదు, కానీ ఎండకు మాత్రం ఏదో తెల్లగున్నట్టు అసలు భరించలేను. నాకు ఒకటి అర్థం కాదు, అమ్మాయిలు రెడీ అయినప్పుడే టైం ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళిపోతుంటుందా ఏంటి? మేము 4:30కి లేచి ఆల్మోస్ట్ 3కి లేచాము. 4:30 నుంచి పనులు స్టార్ట్ చేసి రెడీ చేసి అన్ని సర్దుకొని అప్పుడు బయలుదేరి వచ్చినా సరే 11:30 అయింది. యాక్చువల్ 10కి రావాలంట. ఏం చేస్తానులేండి. వీళ్ళందరూ వచ్చి ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళారు. ఒక్కొక్కరు దీవిస్తున్నారనమాట అక్షింతలు వేసి తనని. నేను ఖాళీగా కూర్చున్నా ఖాళీగా ఉండను, ఏదో ఒకటి అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను. వీళ్ళని చూడండి, జనరల్ గా కెమెరామ్యాన్ పరిస్థితులు ఎంతనేమో అనిపిస్తుంది. ఈ పెళ్ళిళ్ళు ఈ ఫంక్షన్లకి పాపం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి ఎక్కి మరీ తీస్తారు. ఫైనల్ గా వాళ్ళ ఇంటి ముందుకు అయితే వచ్చేసాము. కారులో కూర్చున్నప్పుడు ఒక ఫోటో, దిగినప్పుడు ఫోటో, నడిచినప్పుడు ఫోటో, నెత్తి మీదకి ఏదో బిందెలు పెట్టుకున్నప్పుడు ఫోటో తీస్తూనే ఉంటారు కదా, అలాగా జరిగింది. ఫైనల్ గా వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత తనతో దీపం పెట్టించారు ఇంట్లో. ఇలాంటి టైంలో పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్యలకి పెళ్లి కూతురు కావాలి కానీ మళ్ళంటి వాళ్ళు ఏమైపోతే వాళ్ళకి ఎందుకు చెప్పండి. అందుకని ఎవరు ఏం అనకపోయినా నన్ను పట్టించుకోపోయినా లోపలికి వెళ్ళి వీడియో మాత్రం తీశాను. కానీ నేను పెళ్లి కూతురు తరపు నుంచి వచ్చానని తెలియగానే బాగా పట్టించుకున్నారండి. జ్యూసులు, డ్రింకులు, కుర్చీలు, ఆహా మర్యాద వేరు. బయట అందరూ మాట్లాడుకుంటున్నారు, ఇగో పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు 3 ఫ్లోర్లు అని చెప్పి. అందుకే మీకు కూడా చూపించేసా. ఇక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది, అందుకే మీకు చైర్లు వేసాము, కూర్చోండి లైవ్ లో చూడొచ్చు అన్నట్టుగా మాకు చైర్లేసి కూర్చోబెట్టారు. ఇందులో చూస్తుంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బయటకు వచ్చారు. అది రాటా సమ్మేదో అంటారు. అంటే పర్టికులర్గా దీనికి తెలిసి కూడా మాట్లాడట్లేదు అని అనుకోకండి, నాకు అంత పర్టికులర్గా అది ఏమంటారని తెలీదు, అందుకే అన్న. దానికి ఏదో పూజల్లాగా ఏవో చేశారు. చేసిన తర్వాత దాని చుట్టూ తిరిగారనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య గారు, అంటే పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య గారు. మీకు ఇందులో ఒక విషయం చెప్పనా? సింపుల్గా ఉన్నా, ఎలా ఉన్నా, మీరు ఏమనుకున్నా, మీకు నచ్చకపోయినా సరే నేను ఒకటి చెప్తా. అదేంటంటే పెళ్లి కూతురు జడ నేనే వేసా, చూడండి బాగుందా? అలా పువ్వులు చుట్టిన జడ అంటే నాకు చాలా ఇష్టం. వేసుకోవడం కాదు, చూడటం మాత్రమే. అంటే ఎవరికైనా వేసి ఇది బాగుంది అని పక్క వాళ్ళు అనాలి, అప్పుడే ఎక్కలేని సంతోషం అంతా వచ్చేస్తుంది. ఫైనల్గా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న దీవించేశారు చూడండి. ఏది ఏవైనా సరే మనకి చాలా ఇంపార్టెంట్ భోజనాలు. మనకి భోజనం మాత్రం టైంకి పడిపోవాలి, అందుకే ఫస్ట్ ప్లేట్ మందే. అసలు మనం ఇంత భోజనాలు పిచ్చి ఎందుకుందనంటే ఖచ్చితంగా వాళ్ళకి బిర్యానీ పిచ్చి ఉండబట్టే భోజనాలకి ఫస్ట్ నాలాగా అటెండ్ అయిపోతారు. కానీ జెన్యూన్గా చెప్తున్నాను, మీరు మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు పెళ్ళికొడుకు వాళ్ళకి, అంటే కామెంట్ చేసి కంప్లైంట్ చేయొద్దు. నాకు బిర్యానీ అస్సలు నచ్చలేదు, అది రైస్లా ఉంది అంటే బాగా పెట్టలేదని చెప్పకూడదు, కానీ బిర్యానీ బాగాలేదు అలా చెప్పాను అని అంటే ఇంకా ఏమైనా ఉందా, గొడవలే కదా. అందుకని నేను చెప్పలేదు, అందుకే వీడియోలో చెప్తున్నా జెన్యూన్గా. చెప్పాలంటే రైస్ పార్ట్ అలా బాగుంది, అంటే అన్నము, పప్పు, సాంబారు, వంకాయ కూర, పచ్చడి, చిప్స్ అవి బాగున్నాయి. ఎండ కాబట్టి అసలు ఎంత తక్కువ తిన్నా సరే ఎక్కువ తిన్నట్టు అనిపించింది. అవి బాగాలేదని ఇవి కూడా వేసేసుకుంటున్నావు ఏంటని అంటారా? అంటే ఇవన్నీ వేసుకుని తిన్న తర్వాతే, ఇవన్నీ టేస్ట్ చేసిన తర్వాతే తెలిసింది ఇది బాగాలేదు, అది వేసుకోవాలి అని చెప్పి. మనకి భోజనం అయిపోయిన తర్వాత విడుదల ఇచ్చేశారు. ఇంకేముంది, పిన్నమ్మలు పెద్దమ్మలు ఇంకా మాట్లాడుకోవడమే, మనకు తెలిసిందే కదా. కానీ పెళ్ళికూతురు నేను మాత్రం ఛాన్స్ దొరికితే పడుకుందామా అని చూస్తున్నాను, ఎందుకంటే నైట్ పడుకునేటప్పటికి లేట్ అయింది కదా. అలా చూస్తూ చూస్తూ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా కాలువల సంబరాలకి పిలిచేశారు. అండ్ పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఇలా పెడతారు కదా, బ్యాక్ సైడ్ నుంచి కొంగు పడతారు కదా, అదేంటో నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మ్యాక్సిమం మనకి ఏమీ తెలియదు, వెళ్ళి అటెండ్ అవ్వడం, వీడియో తీయడం, నచ్చితే నవ్వడం, లేదు అని అంటే ఎంజాయ్ చేయడం అంతే. వెయిట్ వెయిట్, మీకు ఒక మ్యూజిక్ చూపిస్తాను, వినిపిస్తాను, అది ఏ సాంగో చెప్పాలి, కామెంట్ చేయండి. మ్యూజిక్తో పాటు మీరు కూడా లోపల పాడేసుకుని ఉంటారు కదా నాలాగా. నేను కూడా వాళ్ళు కొట్టినంతసేపు సాంగ్ అంతా ఎంత మ్యూజిక్ ఉందో అంతవరకు పాడేసుకున్నాను మనసులో. అంటే ఈ సంబరం అనేది చాలా లాగ్ అయ్యింది. దాని తర్వాత శ్రీవల్లి ఏమైనా ఏడుస్తుందా లేదా అని క్యాప్చర్ చేయడానికి చాలా ట్రై చేశాను, కానీ తను ఏడవలేదు, బాగానే ఎంజాయ్ చేస్తూ అన్నీ చేయించుకుంది.
అరెరే! నువ్వు చాలా తెలుసుకోవాలని అంటారేమో, ఇది ఇలా చేస్తున్నారు కదా! ఇదేంటో అర్థం కాలేదు. పాలల్లో ఇవి ముంచి వాళ్ళ గుండెల పైన పెడుతున్నారు. కానీ ఇదేంటని తెలుసుకుంటాను. నాకు తెలియలేదని చెప్పి నీకు ఆ మాత్రం కూడా తెలియదని అనకండి. నాకు నిజంగానే తెలియదు. బట్ తెలుసుకుంటాను. ఈ వీడియో కానీ ఎవరైనా పెళ్ళైన వాళ్ళు కానీ చూసుంటే మాత్రం అది ఈ సంబరం ఎలా చేసుకున్నారో అనేది ఎక్స్‌ప్లెయిన్ చేయండి నాకు కామెంట్ బాక్స్‌లోని. ఎందుకంటే నాకు ఆ పెళ్ళి అంతట్లో ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. అందరూ ఫన్నీగా ఆడుకొని ఫన్నీగా చేశారు ఈ కాలగోల సంబరాన్ని. మీ మ్యారేజెస్‌లో కూడా ఇలా జరుగుంటే ఎలా ఎంజాయ్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఈ సంబరం చేస్తుండగా వీళ్ళు ఎక్కడికో వెళ్ళారు ఇది పట్టుకొని వాటర్ తేవడానికి అనుకుంటా. అంటే మ్యాక్సిమం నాకు తెలియదు అసలు, ఇదే ఫస్ట్ టైం చూడటం. అందుకనే నాకు తెలియక మాట్లాడుతున్నాను. సో సారీ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. అండ్ ఫైనల్గా చూస్తూ చూస్తూ పెళ్ళికైతే వచ్చేసాం. కానీ ఇక్కడ ఒకటి ఉంది, ఒకసారి చూడండి. ఒక ఆయన ఎలా వస్తున్నారు డ్యాన్స్ వేసుకొని, వీడియో తీస్తుంటే డ్యాన్స్ వేసుకొని వస్తున్నారు ఫన్నీగా. పెళ్లి కూతుర్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి వచ్చినప్పటికి మ్యాక్సిమం 9 అయిపోయింది. ఎవరూ లేరు లోపల ఫొటోస్ తీసుకోవడానికి, అందరూ భోజనాల దగ్గరే ఉన్నారు. మ్యాక్సిమం చాలామంది తినేసి వెళ్ళిపోయారు. ఆ టైంలో నేను వెళ్ళాను. అది మన టాలెంట్. మరి ఏం చేస్తాం, మా కాలుగోలు సంబరం తర్వాత చాలా లేట్ అయిపోయింది తను రావడం. గంటలోని రెడీ అయిపోవాలంటే అమ్మాయికి శారీ అండ్ మేకప్ మిగతా అన్నీ చేయడం అంటే గంటలోని చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. ఇంకా కళ్యాణ మండపంకి అయితే వచ్చేసాము. రిసెప్షన్ స్టార్ట్ అయింది. ఫోటో తీసుకోవడానికి కూడా నేను స్టేజ్ ఎక్కేసాను. కానీ ఫ్యామిలీలో చాలామంది లేరు, అంటే భోజనాల దగ్గర ఉన్నారు. కానీ నేను ఫోటో తీసుకొని భోజనాల దగ్గరకు వచ్చినప్పటికీ చాలా ఫిల్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు ఎందుకులే వెళ్ళడం అనుకున్నాను, కానీ ఆకలి తట్టుకోలేక మరి ఏం చేస్తాం, వెళ్ళేసి భోజనాలన్నీ పట్టేసుకున్నాను. నాకు ఈ రిసెప్షన్ భోజనాల్లోని గ్రీన్ బిర్యానీ వేసారు చూడండి స్టార్టింగ్, ఆ గ్రీన్ బిర్యానీ నచ్చింది. అండ్ చికెన్ అయితే పెట్టలేదు. చూడండి మా తమ్ముడు ఎంత క్యూట్గా ఉన్నాడు. పెళ్ళంతా ముందంతా జరిగిపోయింది. తాళి కట్టే టైం అయితే వచ్చేసింది అన్నయ్య. సో తాళి కడుతున్నప్పుడు నేను గబగబా వెళ్ళిపోయాను అక్కడికి చూడడానికి డైరెక్ట్గా. నేను అసలు ఫస్ట్ నుంచి ఎండ వరకు చూసే పెళ్ళి ఇది మాత్రమే. ఎందుకంటే శ్రీవల్లి ఒక రకంగా అత్త కూతురే కాకుండా తను నాకు బెస్ట్ ఫ్రెండ్ కూడా. అందుకని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ఏ దాంట్లో కూడా మిస్ అవ్వకుండా ఉన్నాను. ఫైనల్గా పెళ్ళి అయిపోయింది. తను ఎక్కడైనా ఏడుస్తుందేమో అని చెప్పి పక్క నుంచి క్యాప్చర్ చేశాను, ఫ్రంట్ నుంచి కూడా క్యాప్చర్ చేశాను. చాలా వీడియోస్లోని అమ్మాయికి తాళి కట్టినప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా, సో శ్రీవల్లి ఏమైనా ఏడుస్తుందనంటే అస్సలు ఏడలేదు. కానీ పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఒకేసారి గట్టిగా ఏడ్చేసింది. ఆ బాధ ఏంటంటే అసలు క్యాప్చర్ చేయలేకపోయినే తన ఎమోషన్స్ని అనుకున్నాను. బట్ ఫైనల్లీ పెళ్ళి అయిపోయింది. కళ్యాణ మండపం నేను నా ఫ్యామిలీ మిగిలింది. కానీ వాళ్ళ ఇంటి దగ్గర రూమ్స్ ఖాళీ లేక మేము కళ్యాణ మండపంలోనే 1 o'clock నుంచి 4 o'clock వరకు అలా ఏడ్చాము. మార్నింగ్ 4 o'clockకి బస్సులు ఉంటే ఆటోలు ఉంటే ఎక్కేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా ఇదండి జరిగింది. సో పెళ్ళి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను శ్రీవల్లి పెళ్ళి మాత్రమే చూశాను. అండ్ లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అండ్ నెక్స్ట్ స్టెప్ అయితే చాలా నచ్చింది నాకు, ఒక్కసారి చూడండి.
మాంగళ్యం తంతున మమ మాంగళ్యం తంతున మమ జీవన కంఠే భద్రాణి సుభగేశ సంజీవ శరదాం సదాం మాంగళ్యధారణ దేవత సుముహూర్త సుముహూర్తమస్తు.
అమ్మ కళ్ళు మూస్తున్నారు, కళ్ళు మూయకూడదు. అమ్మ చూడు.